మండలం కందనెల్లి గ్రామంలో MGNREGA పథకానికి మద్దతుగా జీ_Ram_జీ చట్టానికి వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో TandurMLA బుయ్యని_మనోహర్_రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఉపాధి కోసం తీసుకువచ్చిన కేంద్రం నిధుల పథకాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. కోవిడ్ సమయంలో కోట్లాది గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించిన ఈ పథకాన్ని బలహీనపరిచే జీ_Ram_జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పేదోడి కోసం కాంగ్రెస్, పెద్దోడి కోసం బీజేపీ పనిచేస్తుందన్నారు. రైతు నల్ల చట్టాలు రద్దయినట్లే గ్రామీణ పేదలకు వ్యతిరేకమైన ఈ చట్టాన్ని కూడా రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని తెలిపారు. Manasa TV ప్రతినిధి భూమేష్.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఆ చట్టం తీసుకొచ్చి ఆ చట్టం ఇంప్లిమెంట్ కూడా మన చేవెళ్ల నియోజకవర్గంలో మన ఉమ్మడి రంగారెడ్డి అప్పుడున్నటువంటి మనందరికీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలనే ప్రారంభించుకోవడం, దాని దిగ్విజయంగా సక్సెస్ మన నియోజకవర్గం నుంచే కాకుండా మన యావత్ మన జిల్లా నుంచే మన ఆంధ్రప్రదేశ్ నుంచే బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి పేదోడికి రెండు పూటల అన్నం ఇచ్చే విధంగా వలసలు బాంబే కానివ్వండి, పూనా కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, వలసలు చాలా మటుకు తగ్గించినాం. ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీ వాళ్ళు వచ్చి పేదోడు వాళ్ళు కడుపు నిండా అన్నం తింటున్నాడు, మళ్ళా మా బల్చిల దగ్గరికి వాడు పని చేయనీకి రావట్లేదు, ఆదాని అంబానీలకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది, లేబరు బడా కార్పొరేట్ కంపెనీలకు లేబర్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి మళ్ళీ బడా కార్పొరేట్ కంపెనీలకు లేబర్ కావాలంటే ఖచ్చితంగా ఈ చట్టానికి తూట్లు ఒడవాలనే ఉద్దేశంతోనే ఈ NREGS చట్టాన్ని రద్దు చేసుకుంటూ మహాత్మా గాంధీ పేరును కూడా తొలగించుకుంటూ జీ_Ram_జీ అని చెప్పి కొత్త చట్టం తీసుకొచ్చిండ్రు. పోనీ మహాత్మా గాంధీ పేరు మార్చు, చట్టానికి తూట్లు జరగకుండా అప్పుడు గతంలో ఏ విధంగా అయితే ఉన్నదో దాన్ని పెంచుకుంటూ ఇమ్మని చెప్పినాం మనం. లేదు దానికి మ్యాచింగ్ గ్రాంట్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వము మేము 60 పైసలు ఇస్తాము, రాష్ట్రాలంతా కూడా 40 పైసలు ఇవ్వాలని చెప్పి కొత్త చట్టం పెట్టారు దాంట్లో తూట్లు ఓడవడానికి. ఎందుకంటే వాని దగ్గర ఉన్నప్పుడు వింత లేకుంటుంది, వింత ఉన్నప్పుడు వాని లేకుంటుంది. చట్టం ఎవరు పనిచేయొద్దు, బీదోడు వాళ్ళు మళ్ళీ కడుపు నిండి అన్నం తినొద్దు, బీదోడు మళ్ళీ అంబానీ తనో ఆదాని తనో మన జీవితం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఈ చట్టానికి తూట్లు బీజేపీ గవర్నమెంట్ కొరకు చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో భాగంగానే మొన్న గతంలో 3 సంవత్సరాల కింద ఢిల్లీలో రైతు చట్టాలనైతే రైతులని నడ్డి విడిచేటట్లు రైతు చట్టాలను ఏ విధంగా అయితే బీజేపీ గవర్నమెంట్ తెచ్చి ఉన్నదో ఆ రోజు భారతదేశం అంతా కూడా ఏకమై చలనక, వాననక, ఎండనక దాదాపు ఒక సంవత్సర కాలం పాటు పార్లమెంట్ దగ్గరనే ముందరనే ధర్నా చేసి ఆ రోజు నరేంద్ర మోడీ గారి నడ్డి విరిచి ఆ చట్టాలని, నల్ల చట్టాలని అన్నింటినీ కూడా రద్దు చేసి మళ్ళా రైతులకు అనుకూలంగా చట్టాలు తీసుకురావడం జరిగింది గతంలో. మళ్ళీ అలాంటి ఆవశ్యకత ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ రాబోతా ఉన్నది. మళ్ళీ ప్రతి గ్రామంలో ప్రతి రైతు బిడ్డ, ప్రతి కూలి బిడ్డ, ప్రతి బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఖచ్చితంగా కళ్ళు తెరవలసినటువంటి అవసరం ఉన్నది ఈ రోజు. అందుకే మనం అందరం కూడా ఈ మీటింగ్ ద్వారా మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉపాధి హామీ ద్వారా మనం ఎంత మంచిగా ఉంటుండే, గంట 2 గంటలు వేస్తే మన కడుపు నిండా తప్పకుండా పైసలు వస్తాయనే గ్యారంటీ ఉంటుండే. రేపు మార్చి తర్వాత రావు పైసలు. మళ్ళీ అదే చట్టం రావాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా మళ్ళీ నడుము బిగించవలసిన అవసరం ఉన్నది. బీజేపీ పైన దండయాత్ర చేయవలసిన అవసరం ఉన్నది. ఆ చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఖచ్చితంగా పోరాడదామనే విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రేపు 26th జనవరి రోజు నేను ఒకటే సార్ గ్రామ పంచాయతీ సభ్యులకు, గ్రామ సర్పంచ్కి, వార్డు మెంబర్లకు నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, గ్రామ పెద్దలకు అందరు కూడా కలిపి, ఆ రోజు నల్ల చట్టాలను ఏ విధంగా అయితే రద్దు చేసిండ్రో అదే విధంగా జీ_Ram_జీ చట్టాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ నరేగా అనే చట్టాన్ని, మరే పాత చట్టాన్ని తెచ్చి 100, 125 రోజులు పని దినాలు సరిపోవు, 150 రోజులు మనకు పని దినాలు ఇవ్వాలా. ఇప్పుడున్నటువంటి రోజు ఇచ్చేటువంటి వేతనాన్ని కూడా పెంచాలనే ఉద్దేశంతో మనం తీర్మానం చెయ్యండి. ఖచ్చితంగా గద్దె మళ్ళా ఢిల్లీ గద్దెని దింపేంత వరకు పోరాడదాం. ఆ రోజు రైతు నల్ల చట్టాలను ఏ విధంగా అయితే రద్దు చేసిండ్రో ఈ జీ_Ram_జీ చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఖచ్చితంగా పోరాడి రద్దు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు అందరు కూడా ఖచ్చితంగా రేపు 26th రోజు అన్ని గ్రామ పంచాయతీలలో ఖచ్చితంగా మీరందరూ కూడా రెజల్యూషన్ తీర్మానం పాస్ చేసి ఇవ్వండి. అవన్నీ కూడా ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి పంపిద్దాం. దాంట్లో కూడా వినకుంటే ఖచ్చితంగా పార్లమెంట్ ముట్టడి చేద్దాం. మళ్ళీ అవసరమైతే అక్కడ ధర్నాలు కూడా పెట్టిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీకు అందరు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సోదరులారా.